పదవులు పొందడం జరుగుతుంది.
రైట్. బాబు సింగిరి గారు నమస్తే అండి.
ఇదే మేడం గారు నమస్తే.
బాబు గారు ఏమంటారు? పోస్టులు మాత్రం తక్కువగా ఉన్నాయి, చాలామంది చాలా ఏళ్ల నుంచి కష్టపడి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, పార్టీ జెండాను మోస్తున్న వాళ్ళు ఉన్నారు. బ్రహ్మం గారే చెప్తున్నారు 42 years నుంచి నేను ఉన్నాను, ఇప్పటివరకు నాకు నామినేటెడ్ పోస్ట్ ఒకటి కూడా రాలేదు అని. సో మీరు కూడా కూటమిలో చాలా కీలక పాత్ర, మరి ఏంటి ఒకవేళ పోస్టులు తక్కువగా ఉన్నాయి, పోస్టులు ఒకవేళ రాకపోతే చాలామంది ఆశావాహులకు మీ దాంట్లో కూడా ఉండుంటారు, మరి ఒకవేళ ఏంటి పోస్టులు రాకపోతే ఎలాంటి అసహనం వ్యక్తం చేసే అవకాశం ఉంది?
ఖచ్చితంగా మేడం, ముందుగా మీకు నా తోటి ప్యానలిస్టులకి Prime9 వీక్షకులకు శుభోదయం. ఎప్పుడైనా కూడా మేడం, ఏదైనా ఒక పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు, అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు దాంట్లో చిన్న చితక అన్నీ కలిపి కూడా నామినేటెడ్ పదవులు లేదా నామినేటెడ్ పోస్టులు అనేటివి దాదాపుగా ఒక 10,000 వరకు ఉంటాయి మేడం.
ఉంటాయి,
అంటే అన్నీ కలిపితే, చిన్న అన్నీ కలిపితే ఒక 10,000 పోస్టులు మాత్రమే ఉంటాయి, చిన్న స్థాయి నుంచి నేను పెద్ద స్థాయి వరకు యావరేజ్.
అవును.
మొత్తం 10,000 మంది కష్టపడితే ఒక పార్టీ ఒక రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి సాధ్యమయ్యే విషయం కాదు. ఖచ్చితంగా కొన్ని లక్షల మంది కష్టపడాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఇది ఒక సిచ్యువేషన్. రెండోది ఏంటంటే, ఈసారి అందుకు విభిన్నంగా 3 రాజకీయ పార్టీలు కలిసి ఎలక్షన్కి వెళ్ళి అధికారాన్ని తీసుకోవడం జరిగింది.
అవును,
సో వీటన్నిటి మధ్యలో సమన్వయం ఉండాల్సి వస్తుంది. అట్ the same time చాలా, అంటే TDP పెద్ద పార్టీ కదా, దీంట్లో చాలా సంవత్సరాల నుంచి పనిచేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కొన్ని త్యాగాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. చాలా కీలకమైన సమయంలో Janasena ఖచ్చితంగా TDP కి, Janasena బీజేపీ TDP కి వెనుదన్నుగా ఉండి ఈరోజు అధికారంలోకి రావడానికి ఖచ్చితంగా కీలకమైన బాధ్యతని Janasena పోషించిందనడంలో ఎవరు కూడా కొట్టిపారేయలేం. సో ఆ సిచ్యువేషన్లో Janasena కూడా తన యొక్క హక్కుని అడిగే అవకాశం, తన యొక్క వాటాను అడిగే అవకాశం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు కూడా చేస్తారు. ఇవన్నీ బీజేపీ కూడా వాళ్ళ దీన్ని తీసుకోవడానికి ఉంటది, వాళ్ళకి హక్కు ఉంటది. సో ఇవన్నీ కూడా బేరీజ్ వేసుకుని ఫిల్ చేయాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఇది కొంచెం తలనొప్పి అయిన విషయం కాబట్టి ఆయన ఇన్ని రోజుల పాటు దీన్ని ట్రాక్ చేశారు లేదా ఇన్ని రోజుల వరకు తీసుకొచ్చారు అనేది అనుకుంటున్నాను నేను. సరే చూడాలి, ప్రతి ఒక్కరికైతే ఆశ అనేది ఉంటుంది, ప్రతి ఒక్కరికి మనం రాజకీయంగా ఎదగాలనే ఉంటుంది కాబట్టి రాజకీయాల్లోకి వస్తారు.
ఖచ్చితంగా.
సరే, రాజకీయంగా ఎదిగితేనే మనం కింద ఉండే వాళ్ళకి ఏదైనా చేయగలం, ఇవన్నీ ఉంటాయి, లింక్ అయి ఉంటాయి. సో వీటన్నిటి పరిస్థితుల్లో ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అనేది ఇప్పుడు ఒక చిన్న సిస్టమ్ తీసుకొచ్చేసారు మేడం ఆల్రెడీ. వాళ్ళే వెరీ చేసుకున్నారు. ఇప్పుడు ముందు ఏంటంటే ముందు అడగడము ఇంకొకటి ఇవన్నీ ఉండేవి. సో అప్లికేషన్స్ అన్ని ఇమ్మంటున్నారు, ఎవరైతే ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళు ఉన్నారో వాళ్ళ ద్వారా తీసుకుని వాళ్ళే ఇంటర్నల్గా ఎంక్వైరీలు చేసుకుని ప్రతి పార్టీ కూడా, నేను నాకు తెలిసినంత వరకు ప్రతి పార్టీ కూడా ఎంక్వైరీలు చేసుకుని దాన్ని బట్టి ఫిల్ చేస్తున్నారు. కాబట్టి పెద్ద సమస్యలు రావనుకుంటున్నాం మేడం. వచ్చినా కూడా ఇంత పెద్ద దీన్ని చేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని అలగడం కానీ, కొంతమంది పార్టీకి దూరం అవుతా ఉండడం కానీ, ఇంకోటి కానీ వాళ్ళు అనుకున్నట్టు చేయనప్పుడు వాళ్ళు నామినేట్ చేసిన వాళ్ళకి ఇవ్వనప్పుడు ఇలాంటివి ఉంటాయి మేడం. అవన్నీ సర్దుకుంటారు. ఇవన్నీ ఒక పెద్ద దీనిగా వెళ్ళినప్పుడు ముగ్గురు పార్టీలు కలిసి వెళ్ళినప్పుడు ఇలాంటివన్నీ సహజంగా జరిగేటివే. దీంట్లో పెద్ద మనం ఏం అనుకోవాల్సిన విషయాలు ఏం లేదు. కానీ ఈ జూన్ లోపల చంద్రబాబు నాయుడు గారు ఫిల్ చేస్తామన్నట్టు ఏంటంటే యాక్చువల్గా దేవాదాయ శాఖలో వీటిలో ఉన్నట్టున్నాయి కదా, బోర్డులు ఉన్నాయి కదా. ఇప్పుడు మాకైతే చిత్తూరులో కాణిపాకం కానీ, శ్రీకాళహస్తి పోర్టు కానీ ఇలాంటివి దాంతో పాటుగా వ్యవసాయ మార్కెట్లకు సంబంధించి, ఎందుకంటే దగ్గరలో లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి వాటికి సంబంధించి ఈ లోకల్ పదవులన్నింటినీ ఫిల్ చేసి పెట్టడం అనేది మంచిది అనేది ఉద్దేశంగా భావిస్తున్నాను.
రైట్. రవికిరణ్ గారు నమస్తే అండి, గుడ్ మార్నింగ్. రవికిరణ్ గారు, జూన్లోగా ప్రభుత్వంలో ఉన్న అన్ని నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తాము.
నమస్కారం. నమస్కారం
అయితే ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికంటే పార్టీలో ఉండి ఎప్పటి నుంచో పార్టీకి సేవ చేస్తున్న వారికి అధిక ప్రాధాన్యత ఇస్తాము, వాళ్ళని ఖచ్చితంగా ఆదుకుంటామని అంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? ఒకవేళ అటు ఇటు అయితే కనుక మళ్ళీ మీలో కూడా చాలామంది ఆశావహులు ఉన్నారు, మళ్ళీ మీలో కూడా అసంతృప్తి పెల్లుబికితే ఏంటి పరిస్థితి, ఏ విధంగా కంట్రోల్ చేస్తారు?
శ్రీదేవి గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి, Prime9 వీక్షకులందరికీ శుభోదయం అండి. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలండి దశాబ్దాలుగా, 7 దశాబ్దాలుగా మాకు